నమస్కారం అండి, నా పేరు దినకర్. మీరున్నది Streams and Pebbles ornamental fish store. అంతర పంట భాగంగా నేను ఆర్నమెంటల్ ఫిష్ అది వేయడం జరిగింది అక్కడ ఊర్లో. ఈ నిర్ణీత సమయంలో అమ్ముకోవాలని ఏమీ లేదు. ఇప్పుడు మన పంట అనుకోండి, పంట రాగానే వెంట వెంటనే అమ్ముకోవాలి. ఈ చేపలు అనుకోండి, ఆర్నమెంటల్ ఫిష్ మీరు మీరు తిరిగ్గా అమ్ముకోవచ్చు. సో ఆ ఉద్దేశంతో నేను ఏం చేశానంటే అంతర పంట భాగంగా ఆర్నమెంటల్ ఫిషెస్ అది వేయడం, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వేయడం మొదలుపెట్టాను. చాలా మటుకు ఇక్కడ చూస్తున్నవి నా తోటలో నేను అంతర పంట కింద వేసుకున్న ఈ చేపలే. చాలా రకాల చేపలనే కొన్ని నా తోటలో ఉన్నాయి, కొన్ని వేరే వాళ్ళ తోట నుంచి కూడా తీసుకోవడం జరిగింది, కొన్ని కలకత్తా నుంచి కూడా తెప్పించడం జరిగింది. దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ నేను ఇందాక చెప్పినట్టుగా వెంటనే అమ్ముకునే అవసరం లేదు. ఇప్పుడు చేప ఇవాళ కొనకపోతే నష్టం లేదు, అది ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది, మూడు రోజులు ఉంటుంది, నెల రెండు నెలలు కూడా ఉంటుంది. సో పంట పాడైపోయింది అన్న ఆ టెన్షన్ లేదు. ఆర్నమెంటల్ ఫిష్లో చాలా రకాలు ఉంటాయి. లైవ్ బేరర్స్ అంటారు, ఎగ్ లేయర్స్ అంటారు. లైవ్ బేరర్ అనేది డైరెక్ట్గా పిల్లల్ని కంటుంది. ఎగ్ లేయర్స్ ఏమో ఎగ్స్ పెడుతుంది. అదొక ప్రాసెస్, ఒక ల్యాబ్లో చేసే ప్రక్రియ అది. అంతర్పంట భాగంగా నేను నేను కొన్ని వెరైటీస్ ఎంచుకున్నాను. వీటిని మోలీస్ అంటారు. ఇది లైవ్ బేరర్ చేప. సో అది మనం మనం జతలు కరెక్ట్గా చూసి వేసేస్తే చిన్న చిన్న పాండ్స్ కట్టుకుని అది పిల్లలు పెడుతూ పోతుంది అనమాట. సో పిల్ల పెట్టిన ఒక రెండో నెల కానీ మూడో నెలల నుంచి కానీ మీరు షాప్లోకి తీసుకొచ్చి అమ్మడం మొదలు పెట్టచ్చు. జత మీకు ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల దాకా అమ్మచ్చు, డెబ్బై రూపాయలు కూడా కొన్ని చోట్ల అమ్మచ్చు. సైజ్ బట్టి మీకు రేట్ పెరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇది ఇది ఒక రకమైన లైవ్ బేరర్ ఫిష్. ఇటు చూస్తున్నది టెట్రాస్ అంటారు, కలర్ కలర్ టెట్రాస్ అంటారు. ఇవన్నీ ఎగ్ బేరర్స్. ఇవన్నీ మేము కలకత్తా నుంచి అవి తెప్పించాము. దీంట్లో కూడా బాగానే మార్జిన్ ఉంటుంది. మీకు యాభై నుంచి వంద రూపాయల దాకా జత అమ్ముకోవచ్చు సైజ్ బట్టి. అన్ని రంగుల్లో మీకు అవైలబిలిటీ ఉంటుంది. ఇవి రెగ్యులర్గా చూసే గోల్డ్ ఫిష్. దీంట్లో కూడా చాలా వెరైటీస్ అవి దొరుకుతూ ఉంటాయి. జత నలభై నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వేలు వరకు ఉన్న గోల్డ్ ఫిషెస్ కూడా ఉన్నాయి. సో చెప్పేది ఏంటంటే రైతులు అగ్రికల్చర్లో భాగంగా ఇలాంటి ఈ చేపల పెంపకం ఎస్పెషల్లీ ఆర్నమెంటల్ ఫిష్ లాంటివి చేసుకుంటే ఇది లేబర్తో కూడిన పని కాదు, చాలా సులువుగా చేసుకునే పని ఇది. తక్కువ లేబర్తో చేసుకోవచ్చు. రెండవది, ఇంతకుముందు చెప్పినట్టుగా వెంటనే పంట అమ్ముకోవాలి అన్న అన్న టెన్షన్ లేదు. కూరగాయలు అనుకోండి, మీరు బెండకాయలు కానీ ఏమైనా తెంపారంటే వెంటనే అమ్ముకోవాలి, లేకపోతే పాడైపోతాయి. చేపలు తీరిగ్గా అమ్ముకోవచ్చు, కంగారు పడక్కర్లేదు. అండ్ మార్జిన్స్ కూడా బాగానే ఉంటాయి. సో మెయిన్ రాబడితో పాటుగా మీకు ఇది అంతర పంట లాభం కూడా ఇది చాలా బాగా ఉంటుంది. తెలంగాణ ఏరియాలో ఎవరన్నా రైతులు అవి ఇలా ఆర్నమెంటల్ ఫిష్ అది పండించి సప్లై చేద్దాం అనుకుంటే కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మా రీటైల్ అవుట్లెట్ ద్వారా మేము అంటే తప్పకుండా వాటిని అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం.